విశ్వవిద్యాలయంలో తెలంగాణ పిసిసి అధ్యక్షులైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ బర్త్డే సందర్భంగా యాభై తొమ్మిది సంవ యాభై తొమ్మిది సంవత్సరాలు జరుపుకుంటున్న బర్త్డే సందర్భంగా ఈరోజు తెలంగాణ విశ్వవిద్యాలయ పరిశోధన విద్యా సంఘాల ఆధ్వర్యంలో మరి ఎన్ఎస్యుఐ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి తినిపించడం జరిగింది. మరి ఈ తెలంగాణ విశ్వవిద్యాలయానికి రావడానికి ముఖ్య కారణం మహేష్ కుమార్ గౌడ్. ఆయన అంచెలంచెలు ఎదుగుతూ స్టార్టింగ్ నిజామాబాద్లో పంతొమ్మిది వందల తొంభైలో ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడిగా నుంచి పనిచేస్తూ అంచెలంచెలు ఎదుగుతూ రూరల్ కాన్స్టిట్యూన్సీ గతంలో పోటీ చేయడం జరిగింది. మరి తెలంగాణ విశ్వవిద్యాలయానికి ముఖ్యంగా ఆ రోజు తెలంగాణ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో తెలంగాణ యూనివర్సిటీ డిచ్పల్లి స్థాపించాలని ఆ రోజు పెద్ద ఎత్తున పోరాటం చేసిన సమయంలో మహేష్ కుమార్ గౌడ్ అప్పుడున్నటువంటి వైఎస్ రా వైఎస్ రాజశేఖర సాన్నిధ్యంతో అది తెలంగాణ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు కులగణన రాహుల్ గాంధీ చేసే పాదయాత్రలో కులగణ నలభై రెండు శాతం బీసీలకి ఇవ్వాలని, ఎవరి రాష్ట్రంలో కానీ దేశాల్లో కానీ ఎవరి కులాలు ఎంత స్ట్రెంత్ అంత పెద్ద ఎత్తున రిజ రిజర్వేషన్ ఇవ్వాలని ప్రతిపాదనతో ఈరోజు మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ లేని తేవడం జరిగింది. మరియు జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యంగా బీఎస్సీ అగ్రికల్చర్ కళాశాల త్వరలోనే నిజామాబాద్ జిల్లాకు శాంక్షన్ చేయడం జరిగింది. త్వరలోనే కూడా వాళ్ళ ల్యాండ్ జీ ప్రభుత్వం ద్వారా జీవో తేవడం జరుగుతుంది. అలాగే తెలంగాణ విశ్వవిద్యాలయానికి ఇంజనీర్ కళాశాల తేవాలని చెప్పి గతంలో కూడా మహేష్ అన్న గారు మాట ఇచ్చారు, వారికి కృతజ్ఞతలు. మరి విద్యారంగంగా జిల్లాను దినదిన అభివృద్ధి చేయడం జరుగుతుంది. రూరల్లో సెంట్రల్ స్కూల్ కేంద్రీయ విద్యాలయం లాగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్థాపిస్తున్నటువంటి దాన్ని ఇంటర్నేషనల్ స్కూల్ నూట ఇరవై కోట్లతో సుద్దపల్లి ఏర్పాటు చేయడం జరిగింది. వారు ప్రత్యేకంగా కృషి చేయడం జరిగింది. మరి విద్యారంగంగా నిజామాబాద్ రూరల్ ప్రాంతమైన డిచ్పల్లి యూనివర్సిటీని, డిచ్పల్లి ప్రాంతాన్ని కూడా ఒక హైక విద్యా హబ్బుగా నిర్మించడం జరుగుతుంది. వారు నిర్మించినటువంటి మహేష్ అన్నకు ప్రత్యేక అభినందనలు. ఆయురారోగ్యాలతో మరీ ఉన్నత పదవులు చేయాలని చెప్పి చేసి జిల్లాను అభివృద్ధి పనులు నడిపించినటువంటి మహానాయకుడు, బీసీ నేత, ఈరోజు బీసీల ఆధార దైవం మహేష్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు యూనివర్సిటీ పక్షాన, అందరి పక్షాన తెలియజేయడం జరుగుతుంది.